ఈ రోజు వర్క్ వచ్చేసి ఎక్కడో కాదు, ఇక్కడ నానక్రామ్గూడలో వేవర్క్ అనే బిల్డింగ్. మీకు ఎలా గుర్తుపడతారంటే రీసెంట్గా వచ్చిన గెటప్ సీన్ మూవీలో హీరోయిన్గా హీరోయిన్ పనిచేసే సాఫ్ట్వేర్ కంపెనీ అన్నమాట. ఈ కంపెనీ వచ్చేసి ఈ కంపెనీలో షూట్ జరిగింది అన్నమాట. అది అక్కడ అన్నమాట. ఇది వచ్చేసి ఎక్కడో కాదు, అంజీనగర్. ఇక్కడ నుంచి మ్యాక్సిమం లేబర్స్ వర్క్ పిలుచుకొని పోతారు అన్నమాట. మ్యాక్సిమం పొద్దున నుంచి మధ్యాహ్నం దాకా ఇక్కడనే ఉంటారు, చాలా మంది ఉంటారు. లేదన్నా ఒక మూడు వందల మంది నలభై మంది దాకా ఉంటారు అన్నమాట లేబర్స్ ఇక్కడనే. మేము ప్రజెంట్ అలా పోతూ ఉండగా ఇలా వీడియో తీస్తున్నాం అన్నమాట. మేము ఇట్లా బండిలో బయలుదేరినాం వర్క్కి. ఇలా చూసి ఇంతకుముందే పెట్టిన డిఎల్ఎఫ్ గురించి దీన్ని చూస్తేనే భయం వేసింది మాకు. ఎందుకంటే అంటే వర్క్ పరంగా కాదు, దాంట్లో సేఫ్టీ అలా ఉంటుంది అన్నమాట. జస్ట్ ఫైవ్ మినిట్స్ వరకు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ చేపిస్తారు అన్నమాట. బాగా గుర్తుపట్టండి. ఏదంటే మన Rajasthan famous movie Kumar twenty one F ఇదే రోడ్డు పైన జరిగింది అన్నమాట. చాలా సీన్లు మీకు చూసే ఉంటారు. దాని నుంచి ఈవినింగ్ దాకా చాలా వర్క్ చేసినామని నేను ఎక్కువ వీడియో తీయలే, అట్లా సాయంత్రం తీసినామన్నమాట మీకోసం, మన సబ్స్క్రైబ్ కోసం. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తాయి. Please like and subscribe. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.